మీరు బయట ఎన్ని పచ్చళ్ళు కొన్నా ఇంట్లో అమ్మ చేత్తో పెట్టిన పచ్చడి రుచే వేరు. ఈరోజు మా ఇంట్లో అందరికీ ఇష్టమైన టమాటా నిలవ పచ్చడి మా అమ్మ చేస్తోంది. వన్ కేజీ టొమాటోస్తో సంవత్సరం అంతా నిల్వ ఉండేలా పక్కా కొలతలతో ఈరోజు మీకు చూపించబోతున్నాను. ఈ వీడియోని అస్సలు స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ముందుగా దీనికి కావాల్సిన పదార్థాలు చూద్దాం. టొమాటోస్ వన్ కేజీ, చింతపండు హండ్రెడ్ గ్రామ్స్, ఉప్పు వన్ ఫిఫ్టీ గ్రామ్స్, కారం వన్ ఫిఫ్టీ గ్రామ్స్, వెల్లుల్లి టూ హండ్రెడ్ గ్రామ్స్ ఒలిచినవి, మెంతులు రెండు చెంచాలు, ఆవాలు రెండు చెంచాలు, నూనె టూ హండ్రెడ్ గ్రామ్స్ తాలింపు కోసం. ఇంకా ప్రిపరేషన్లోకి వెళ్ళిపోదాం. పచ్చడికి అసలైన వాసన వచ్చేది ఇక్కడే. ప్యాన్ వేడి చేసి ఆవాలు మెంతులు విడివిడిగా దోరగా వేయించుకోవాలి. ఇవి చల్లారిన తర్వాత మెత్తటి పౌడర్లా చేసి పక్కన పెట్టుకోండి. చాలామంది చేసే పొరపాటు ఏంటంటే ఈ రెండు కలిపి వేయిస్తారు. అలా చేయకూడదు. మెంతులు దోరగా వేగాలి, ఆవాలు చిటపట్లాడాలి. అప్పుడే పచ్చడికి అసలైన సువాసన వస్తుంది. ఇప్పుడు అసలైన పని మొదలవుతుంది. వన్ కేజీ టొమాటోస్ని తీసుకొని శుభ్రంగా కడిగి తడి లేకుండా తుడుచుకొని ముక్కలుగా కోసుకోవాలి. ప్యాన్లో త్రీ స్పూన్స్ ఆయిల్ వేసి ఈ ముక్కలన్నీ అందులో వేసేయండి. మూత పెట్టి కాసేపు మగ్గనివ్వాలి. రెండు మూడు నిమిషాలు మూత పెట్టి మగ్గించుకున్న తర్వాత మూత తీసి చూస్తే టొమాటోస్ అనేవి కొంచెం మెత్తబడినాయి. అలాగే అందులో నుంచి నీరు కూడా బయటకు వచ్చింది. ఇప్పుడు ఇందులో హండ్రెడ్ గ్రామ్స్ చింతపండు, వన్ ఫిఫ్టీ గ్రామ్స్ సాల్ట్ వేసి టొమాటోస్తో మొత్తం అంతా కవర్ చేసి బాగా ఉడకనివ్వాలి. ఇంక ఇప్పుడు దీంట్లో ఒక టీ స్పూన్ పసుపు వేసి బాగా కలుపుకోవాలి. అలా కలుపుకొని టొమాటో మొత్తం దగ్గరగా వచ్చి గుజ్జులాగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. చూసారా, ఇప్పుడు టొమాటోస్ చక్కగా ఉడికిపోయినాయి. ఇంక ఇప్పుడు ఇందులో వన్ ఫిఫ్టీ గ్రామ్స్ కారం వేసుకుందాం. ఇంకా స్టవ్ ఆపేసి ఈ మిశ్రమాన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇక ఫైనల్ టచ్ మనందరికీ ఇష్టమైన తాలింపు. ప్యాన్లో టూ హండ్రెడ్ గ్రామ్స్ నూనె వేసి నూనె వేడెక్కిన తర్వాత ముందుగా దంచి పెట్టుకున్న యాభై గ్రాములు వెల్లుల్లి, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి బాగా వేగాలి. ఆ తర్వాత ఇంగువ కూడా వేసి పచ్చడిలో కలుపుకోవాలి. ఈరోజు నేను చూపించిన మెజర్మెంట్స్తో మీరు ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. మళ్ళీ మళ్ళీ ఇదే స్టైల్లో చేయాలనుకుంటారు. మళ్ళీ ఇంకో టేస్టీ రెసిపీతో మరో వీడియోలో కలుద్దాం. మళ్ళీ చెప్తున్నాను, ఎప్పుడూ పొడి చెంచాని మాత్రమే యూస్ చేయండి. తేమ అస్సలు తగలకూడదు.